ఉద్యోగుల బకాయిల చెల్లింపునకు రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల రెండు వందల కోట్లు విడుదల చేయడంపై తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం టీఎన్యూఎస్ హర్షం ప్రకటించింది. ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మన్నం శ్రీనివాస్, శ్రీరామశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చెల్లించకపోవడంతో పేరుకుపోయిన ఏపీఎఫ్, APGLI, సిపిఎస్ బకాయిల చెల్లింపునకు నిధులిచ్చేందుకు సీఎం చంద్రబాబు ఆదేశాలు ఇచ్చారు. ఆర్థిక ఇబ్బందులున్నా ఇంత పెద్ద మొత్తం ఇచ్చి వేతన జీవుల పక్షపాతగా సీఎం నిరూపించుకున్నారు. పీఆర్సీ చైర్మన్ నియామకం, పెండింగ్ డిఏలపైన ప్రకటన చేయాలని కోరారు. అలాగే సమగ్ర శిక్షా అభియాన్ ఉద్యోగులకు మార్చి నెల జీతాలను ముందస్తుగా విడుదల చేయడంపై ఏపీ సమగ్ర శిక్షా అభియాన్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ సమాఖ్య ఐకాస చైర్మన్, ప్రధాన కార్యదర్శులు కాంతారావు, కళ్యాణీలు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారండి. ప్రభుత్వ నిర్ణయం కారణంగా ఉద్యోగుల కుటుంబాలకు ఆర్థిక భరోసా లభిస్తుంది. ఇదే దృక్పథంతో హెచ్ఆర్ పాలసీ అమలు, మినిమం టైం స్కేల్ జీతాల పెంపు, పదవీ విరమణ వయసు అరవై రెండేళ్లకు పెంపు వంటి వాటిని పరిష్కరించాలని వారు కోరారండి.